హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి ఎప్పుడూ ఒకేలా కాకుండా saggubiyyamతో పరాటాలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అలానే బ్రేక్ఫాస్ట్గా కానీ లేదా స్నాక్స్గా కానీ తయారు చేసుకోవచ్చు. ఈ పరాటాలు తయారు చేసుకోవడానికి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు. చాలా టేస్టీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు దాకా సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. ఈ saggubiyyam వచ్చేసి చిన్నవైనా పర్లేదు, పెద్దవైనా పర్లేదు తీసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల saggubiyyam పచ్చివాసన రాకుండా ఉంటాయి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని saggubiyyamని ఒక 2-3 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ saggubiyyamని ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా saggubiyyamని మిక్సీ పట్టుకోవడం వల్ల మనకి పరాటాలు చేసుకోవడానికి చాలా ఈజీగా వస్తాయి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పొడి చేసుకొని తీసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇంత స్మూత్గా ఉండాలి పిండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నట్లయితే మిక్సీ పడకుండా మిగిలిపోయిన saggubiyyam అంతా ఇందులోకి వచ్చేస్తాయి. ఈ విధంగా పిండి మొత్తాన్ని జల్లించుకొని తీసుకోవాలి. ఇలా జల్లించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు 2 బంగాళదుంపలు తీసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న బంగాళదుంపలను తురుముకోవాలి. ఇలా బంగాళదుంపలు తురుముకున్నట్లయితే పరాటాలు చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా తురుముకున్న బంగాళదుంపలను ఒక బౌల్లోకి వేసుకోవాలి. saggubiyyam ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో తురిమిన బంగాళదుంపను ఒక కప్పు దాకా తీసుకోవాలి. అలాగే ఈ బంగాళదుంపను కూడా ఇందులోకి వేసుకుందాం. ఇందులోకి కొంచెం దంచుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ saggubiyyam పిండి అలాగే తురుముకున్న బంగాళదుంపలు, పచ్చిమిరపకాయలు అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం కొంచెం మధ్యలో వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీకి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకొని ఒక 10 మినిట్స్ దాకా ప్లేట్ పెట్టి పక్కన ఉంచుకోవాలి. చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత మెత్తగా నానిపోయింది. మరొకసారి ఈ పిండి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నట్లయితే పిండి బాగా మెత్తగా సాఫ్ట్గా అవుతుంది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనకి చపాతీ ముద్ద చేసుకోవడానికి ఎంత పిండి అయితే తీసుకుంటామో అంత పిండి తీసుకొని ఇలా రోల్ చేసుకున్న తర్వాత కొంచెం పొడి పిండిని వేసుకోవాలి. గోధుమ పిండి కానీ లేదా మైదా పిండిని కానీ. ఇలా పొడి పిండిని వేసుకున్నట్లయితే కింద అతుక్కోకుండా చాలా ఈజీగా ఒత్తుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని ఎంత వీలైతే అంత అట్లకాడతో ఒత్తుకోవాలి.
మరీ ఎక్కువగా ప్రెస్ చేయకుండా లైట్గా ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇలా ఎంత వీలైతే అంత వెడల్పుగా పరోటాని ఒత్తుకోవాలి. పరాటాలు ఇలా రౌండ్ షేప్లో రావాలంటే ఒక లంచ్ బాక్స్ మూత తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే మనకి అంతా ఒకే షేప్లో వస్తుంది. మరి పల్చగా కాకుండా మరి మందంగా కాకుండా ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఈ పరాటాని అందులోకి వేసుకోవాలి. ఒకవైపు పరాటా బాగా కాగిన తర్వాత పైన కొంచెం ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మరొక వైపు కూడా టర్న్ చేసుకొని వేయించుకుందాం. రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి రెండు వైపులా. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. మిగిలిన పరాటాలను కూడా ఇదే విధంగా తయారు చేసుకొని వేయించుకోవాలి. అంతేనండి, saggubiyyam పరాటాలను చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ పరాటాని ఏదైనా చట్నీతో కానీ లేదా సాస్తో కానీ సర్వ్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.